Hi hello one more daily vlog. ఈ రోజు లెగడం అయితే లేట్ అయిపోయిందండి, అందుకే త్వర త్వరగా అయితే వర్క్ అయితే చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే బెడ్ అయితే సదిరేసుకుంటున్నానండి. మా పిల్లలు అస్సలు కుదురుండరు, ఎప్పుడు చూసినా మంచం మీదే ఉంటారండి. మా ఇల్లు అయితే కొంచెం చిన్నగా ఉంటుంది, ఇరికిరిగ్గా అయితే ఉంటుంది. అందుకే నేను చాలా మటుకు సామానాలు అయితే ఎక్కడికక్కడ కట్టేసే ఉంచుతాను, సదరను అసలు. ఎందుకంటే కొంచెం వర్షాకాలం వచ్చిందంటే కూడా ఇబ్బందే, దుమ్ము కూడా ఎక్కువ ఉంటుంది. అందుకే నేను ఎక్కడికక్కడ అన్నీ కట్టేసి ఉంచుతాను. ఎప్పుడు సొంతంగా ఇల్లు కట్టుకొని వెళ్తామో తెలియదండి. ఆ ఆశ అయితే ఎప్పుడు నెరవేరుతుందో మరి నా ఆశ అయితే. చూడ చూసారు కదండి, ఎక్కడికక్కడ మంచం కింద మంచం ఉంది. తుడుచుకొచ్చేస్తున్నాను ఇల్లు అయితే. ఎంత తుడిచినా దుమ్ము అనేది వస్తూనే ఉంటుంది. పిల్లలు కదండి, అస్సలు కుదిరుండరు. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వర్క్ చేసుకుంటున్నాను. కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల మార్నింగ్ అయితే లేవట్లేదు. చాలా మటుకు పిల్లలు మా హస్బెండే చేసేసుకుంటున్నారు వర్క్ అయితే. నాకైతే వర్క్ ఏమి ఉండదు. ఎప్పుడైనా ఇలా లేచినప్పుడు మటుకు వర్క్ అయితే నేనే చేసుకుంటాను. నేను కొంచెం లేట్గా లేచానంటే వాళ్ళే చేసేసుకుంటారు. టిఫిన్ కూడా మా పిల్లలే వేసేసుకుంటారండి. కంపల్సరీగా నేనైతే ఆ వీడియో అయితే తీసి పెడతాను, మా పిల్లలు ఎలా వర్క్ చేసుకుంటారో ఏంటో. నాకు ఇద్దరు పిల్లలు అబ్బాయిలేనండి, అమ్మాయి అయితే లేదు. అయినా సరే మా పిల్లలు అమ్మాయిలా పనిచేస్తారు. టిఫిన్ కాడ నుంచి వంట కాడ నుంచి అన్ని పనులు చేసేస్తారండి. నేనే చెయ్యాలి నేనే పెట్టాలని అయితే కూర్చోరు. ఈ రోజు నేను లేసాను కదరా, నేను క్లీన్ చేసుకుని నేను తుడుచుకుంటాను అన్నాను. సరే అమ్మ అని చెప్పి వాళ్ళు సైడ్ అయిపోయారు. ఇప్పుడు బెడ్రూమ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. బెడ్రూమ్ అయితే క్లీన్ అయిపోయింది కదండి. ఇంకా ఇప్పుడు కిచెన్ కిచెన్లోకి అయితే వచ్చేసాను. ఇంకా కిచెన్ అయితే గ్యాస్ క్లీన్ చేసేసుకొని ఇంకా సైడ్ అంతా క్లీన్ చేసేసుకుంటాను. చేసేసుకొని ఇంకా తుడుచుకొచ్చేస్తానండి. స్టవ్ మీద అయితే జీలకర్ర వాము వాటర్ అయితే పెట్టుకున్నానండి. నేనైతే మార్నింగ్ మార్నింగ్ ఇంకా మొహం కడిగిన వెంటనే ఈ వాటరే తాగుతాను, ఎందుకంటే అన్నిటికీ మంచిదండి. మార్నింగ్ గ్యాస్ ట్యాబ్లెట్ వేసుకునే వాళ్ళైతే ఇది తాగారంటే ఇంకా గ్యాస్ ట్యాబ్లెట్ కూడా వేసుకోరండి, అంత బెస్ట్ అన్నమాట ఇది. నేనైతే ఈ వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఎలా చేసుకోవాలి ఏంటి పౌడర్ అనేది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఇంకా కిచెన్ క్లీన్ చేసేసుకోవడమేనండి. ఇంకా కిచెన్ ఇంకా తుడిచేసుకుంటున్నాను. కిచెన్ అయితే క్లీన్ చేసేసుకొని సర్దేసుకుంటానండి, ఎందుకంటే కొంచెం ఇరుగ్గా ఉంటుంది కిచెన్ అయితే. అందుకే ఇంకా అన్నిటిని అలా సదిరేసుకొని ఇంకా పై పైన తుడుచుకొచ్చేస్తూ ఉంటాను, ఎందుకంటే కొంచెం ఇరుకండి మా ఇల్లు అయితే. చూసారు కదండి, ఫస్ట్ ఫస్ట్గా చేసేసుకుంటున్నాను. మాకైతే పెళ్లి పిలుపు వచ్చిందండి. అబ్బాయిది అమ్మాయిది లవ్ మ్యారేజ్. అమ్మాయి అయితే ముస్లిమ్స్ అమ్మాయి, అబ్బాయి అయితే క్రిస్టియన్ అండి. వాళ్ళిద్దరూ స్కూల్ డేస్ నుంచి లవ్ చేసుకున్నారంట. పిలిచారు మరీ మరీను రమ్మని. ఇంకా వాళ్ళ పెళ్ళికి అయితే వెళ్ళాలి, అందుకేనండి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసేసుకొని స్పీడ్ స్పీడ్గా చేసేసుకుంటున్నాను. వంట పని అయితే లేదు, ఇంకా ఇలా వర్క్ ఇలాగా తుడుచుకోవడమే. మార్నింగ్ మార్నింగ్ తుడుచుకొని ఏమన్నా అంట్లు గట్టా ఉంటే తోమేసుకొని ఇంకా ఫేస్ క్లీన్ చేసుకొని పెళ్ళికి అయితే రెడీ అవుతానండి. నేనైతే మీషోలో హాఫ్ శారీ సెట్ అయితే తీసుకున్నానండి. కొంచెం నార్మల్దేనండి, అంత హెవీదేమీ కాదు. ఎందుకో అది వేసుకోవాలనిపించింది. పెళ్ళికి అది వేసుకొని వెళ్తే బాగుంటుందేమో అనిపించింది. ఎప్పుడు శారీస్ డ్రెస్ వేసుకుంటూనే ఉంటాం కదా, ఈసారి హాఫ్ శారీ కట్టుకుందామని చాలా సింపుల్గా రెడీ అవుతానండి. నేను ఎలా రెడీ అయ్యాను అనేది కూడా మీకు చూపిస్తాను. చూసారు కదండి, వర్క్ అయిపోయింది. ఇంకా బ్రష్ చేసుకుంటున్నాను. ఇంకా బ్రష్ చేసుకుంటే ఇంకా మన ఇంట్లో వర్క్ అయిపోయి, నేను ఇంట్లో పని చేసుకునే దాకా బ్రష్ చేయనండి. నాకు అదో అలవాటు, పని అంతా అయిపోవాలి మనశ్శాంతిగా అప్పుడు బ్రష్ చేస్తాను. చూసారు కదండి, మన బ్రష్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేను ఫస్ట్ వాము జీలకర్ర వాటరే తాగుతాను, ఇంకా ఏమీ తినను. ఫస్ట్ దాన్ని తాగడమే. మా పిల్లలైతే టిఫిన్ వేయమ్మా టిఫిన్ వేయమ్మా అంటున్నారు, అదే మాట్లాడుతున్నాను వాళ్ళతోనే. చూసారు కదండి, ఇప్పుడు ఫేస్ కడుక్కొని ఇంకా టిఫిన్ దగ్గరికి వచ్చాను. పిల్లలకైతే టిఫిన్ వేసేసి నేనైతే ఇంకా ఈ వాటర్ తాగుతాను కూర్చొని. మేమైతే ఇంట్లోనే టిఫిన్ వేసుకుంటామండి, బయట నుంచి అయితే నేను రప్పించను. ఇంకా నేను పిండి రుబ్బేసుకుంటాను, ఒక టూ డేస్ వస్తే వస్తుంది నాకు. చూసారు కదండి, నేనైతే వాము జీలకర్ర వాటర్ అయితే వేసేసుకున్నాను. నాకైతే ఒక చిన్న పక్షి పిల్ల అయితే దొరికిందండి. అది మినిమం చచ్చిపోతుందేమో అన్న సిచ్యువేషన్లో అయితే ఉంది. దాన్ని అయితే తీసుకొచ్చి నేను ఒక్క ఫోర్ డేస్ నుంచి చూసుకుంటున్నాను. చూసారు కదా, నోరు తెరుస్తుంది. ఇది బుల్బుల్ పిట్ట అంటారంటండి అది. నేనైతే దాన్ని ఎలాగైనా సరే కొంచెం కళ్ళు తెరిచి దాని అంతట అది కొంచెం ఎగిరేంత వరకు చూసుకోవాలని డిసైడ్ అయ్యాను. అందుకే జాలేసింది ఎందుకో. దానికైతే ఫుడ్ పెడుతున్నాను, డైలీ ఫుడ్ పెట్టి చూసుకుంటున్నాను. మంచిగా అది ఎగిరితే అంతే చాలు. ఆ వాము జీలకర్ర వాటర్లో అయితే కొంచెం నిమ్మకాయ కొంచెం సాల్ట్ అయితే వేసుకొని నేను హాట్ హాట్గా ఉన్నప్పుడే తాగేస్తానండి. ఇంకా టిఫిన్ ఏమీ తినను. ఇంకా టిఫిన్ తినడానికి నేను వన్ అవర్ టైం తీసుకుంటాను. ఆ తర్వాత అయితే ఏదో తింటే ఒక దోశ కానీ రెండు ఇడ్లీ కానీ తింటాను అంతే. ఇంకా అంతకు మించి నేను ఎక్కువ తిననండి. ఇంకా ఆ తర్వాత ఇంకా డైరెక్ట్గా ఫుడ్డే తింటాను, అన్నమే. చూసారు కదా, అట్టయితే వేస్తాను. ఇంకా వాటర్ తాగుతూ అట్లయితే వేస్తూ టిఫిన్ వేస్తూ ఇంకా అటు ఇటు తిరుగుతూ చూ పని చేసుకుంటూ వాటర్ అయితే తాగేస్తాను. చూసారు కదా, నిమ్మకాయ అయితే పిండుకున్నాను. దీన్ని కొంచెం మిక్స్ చేసుకొని ఇంకా తాగడమేనండి. చాలా మంచిది ఇది హెల్త్కి అయితే. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఒక వన్ వీక్. ఏంటోనండి, యూట్యూబ్ నుంచి మనీ వచ్చేస్తున్నాయని అయితే అనుకుంటున్నారు. ఒక్క వీడియో పెడితే వైరల్ అయిపోయినంత మాత్రాన మనకైతే యూట్యూబ్ నుంచి మనీ రావండి. ఆ ఒక్క వీడియో కూడా వైరల్ అవ్వాలంటే చాలా టైం పట్టేస్తుంది. యూట్యూబ్ నుంచి మనీ వస్తున్నాయని అనుకునే వాళ్ళకైతే చెప్తున్నాను, నాకైతే యూట్యూబ్ నుంచి ఏ మనీ రావట్లేదు. నాకు మానిటైజేషనే అవ్వలేదండి. మానిటైజేషన్ అవ్వాలి, అప్పుడైతే యూట్యూబ్లో నాకు మనీ అయితే వస్తాయి. అది కూడా టైం పట్టేస్తుంది రావడానికి. ఎంత హార్డ్ వర్క్ చేస్తే తప్ప యూట్యూబ్లో మనీ అయితే మనకి రావు. ఇప్పుడు చదువుకునే పిల్లలకి డిగ్రీ చదివి వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో ఆ కోర్స్ చేసి జాబ్కి ట్రై చేస్తే కానీ జాబ్ రాదు కదండి. ఇది అంతే, మనం వీడియోస్ చేస్తూ చేస్తూ ఉండగా అవి బాగా రీచ్ అయితే యూట్యూబ్ చెక్ చేసి ఓకే వీళ్ళు బాగానే చేస్తున్నారు, మిస్టేక్స్ ఏమీ లేవు అంటే అప్పుడు మనకి మానిటైజేషన్ అని అప్లై చేసుకోమని ఇస్తుంది. అది అప్లై చేసుకుంటేనే మనకైతే రీచ్ అనేది ఉంటుందండి. అప్పుడే మనకి మనీ అయితే వస్తాయి. అప్పుడు దాకా మనకి మనీ అయితే రావు. నా నేను చేసిన మిస్టేక్స్ వల్ల అయితే మానిటైజేషన్కి వెళ్ళేదే ఆగిపోయింది. త్రీ మంత్స్ సస్పెండ్ అయితే అయిపోయాను. నాకైతే స్ట్రైక్ పడిపోయింది. ఈ మంత్లోనే ఆ స్ట్రైక్ అయితే పోయింది నాది. ఇప్పుడు కొంచెం వీడియోస్ చేయాలన్న ఇంట్రెస్ట్ వస్తుంది. అస్సలు నేను ఆ స్ట్రైక్ వల్ల టూ డేస్ త్రీ డేస్ అయితే అసలు ఫుడ్ కూడా తినలేదు. ఎంత కష్టపడి చేస్తున్నాను కదా, ఏంటప్పా ఇలా పడిపోయింది, ఎందుకు ఇలా పెట్టాను ఆ వీడియో అని అనుకున్నాను. ఆ వీడియో ఏంటి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో కుదిరితే. చూసారు కదా, వర్క్ అయితే అయింది. ఇంకా ఇదైతే నేను ఇంకా తాగేస్తున్నాను స్పీడ్ స్పీడ్గా. ఆ గిన్నెలు కూడా తోమేసుకున్నాను. ఇంకా నేను అందులో పెట్టుకుంటానండి. నేను ఒక్కదాన్నే, ఇవాళ మా హస్బెండ్ అయితే లేరు, బయటికి వెళ్ళిపోయారు పొద్దు పొద్దున్నే. ఆయనకి ఏదో కిరాయి ఉందని, ఆయన అయితే ఆటో నడుపుతారండి, ఆయన కిరాయి ఉందని చెప్పి వెళ్ళిపోయారు. నేను తప్పుగా ఏమన్నా మాట్లాడినా, నా వీడియోస్లో ఏమన్నా తప్పుగా ఉన్నా ఏమీ అనుకోవద్దండి. నేను కూడా స్టార్టింగే కదా, అంటే మనీ వస్తున్నాయి అనుకునే వాళ్ళకి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అంతే, వేరేలా ఏమీ లేదండి. నాకున్న ప్రాబ్లమ్స్కి మనీ ఎక్కడ వస్తుందండి, వస్తే నిజంగా బాగుండు. చూసారు కదండి, ఇదేనండి హాఫ్ సారీ మీషో నుంచి అయితే నేను తీసుకున్నాను. నాకైతే ఇది ఫైవ్ హండ్రెడ్కి వచ్చేసిందండి, లో బడ్జెట్లోనే వచ్చింది. క్వాలిటీ అయితే బాగుంది. నాకైతే ఈ కలర్ బాగా నచ్చింది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. నేనైతే చాలా సింపుల్గా రెడీ అవుతానండి, హెవీగా ఏమీ వేసుకోను. నా లుక్ అయితే ఇదేనండి. నేను ఇంకా క్లిప్ పెట్టేసుకుంటాను అంతే హెయిర్కి. ఇంకా ఇంకా సింపుల్గా చెవులీలు పెట్టేసుకొని నల్ల పూసలు అయితే వేసుకుంటానండి అంతే. ఇంకా అంతకు మించి ఏమీ వేయను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. వీడియో అయితే తీనివ్వలేదండి పెళ్ళిలో, అందుకే నేనైతే ఫోటో యాడ్ చేశాను. ఎలా ఉన్నారు జంట అయితే చెప్పండి.